బిగ్ బాస్ ఈ రోజు ఎపిసోడ్లో సంజనా గ్యాంగ్ ఇరగదీసింది. 2 రోజుల్లో 2 టాస్కుల్లో ఓడిన సంజనా టీం ఈ రోజు మాత్రం మాధురి గ్యాంగ్ ని సైలెన్సర్ పెట్టేసింది. జెండాలే మీ ఎజెండా టాస్క్ లో డీమాన్ చూపించిన పరాక్రమం అద్భుతం. మడ్పిట్లో జరిగిన ఈ టాస్క్ లో ప్రతి గ్యాంగ్ నుంచి ఇద్దరు బలమైన పోటీదారులు తమ టీం కలర్ ఫ్లాగ్స్ ను సేకరించి బాస్కెట్లో వేయాల్సి ఉంటుంది. బోనస్ పాయింట్ల కోసం ఎల్లో ఫ్లాగ్స్ కూడా సేకరించవచ్చు. సంజనా టీం తరపున డీమాన్ గౌరవ్, మాధురి టీం తరపున ఇమాన్యుయల్ కళ్యాణ్ బరిలోకి దిగారు. గేమ్ స్టార్ట్ అయిందో లేదో డీమాన్ గౌరవ్ మహారెచ్చిపోయారు. కళ్యాణ్ ఇమాన్యుయల్ ను బలంగా లాక్కుని వెళ్లిపోయారు. డీమాన్ అయితే ఇద్దరిని ఈడ్చుకుంటూ జెండాలు తమ బాస్కెట్ లో వేస్తూ పోయాడు. ఈ టాస్క్ లో డీమాన్ చూపించిన డామినేషన్ అద్భుతం. రెడ్ టీం కనీసం ఒక్క జెండా కూడా ముట్టుకోలేకపోయింది. ఏకపక్షంగా సంజనా టీం గెలిచి 5000 బీబీ క్యాష్ సంపాదించుకుంది. ఓడిపోయిన మాధురి టీం నుంచి ఇమాన్యుయల్ కి బిగ్ బాస్ ఫన్నీ పనిష్మెంట్ ఇచ్చాడు. బిగ్ బాస్ పేరు వినిపించిన ప్రతిసారి కోడిలా సౌండ్ చేయాలట. మరోవైపు రీతు డిమాన్ మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇక నువ్వు నాతో మాట్లాడకు అంటూ రీతు అరిచింది. ఇలా ఈ రోజు ఎపిసోడ్ యాక్షన్తో డ్రామాతో హాట్గా సాగింది.